అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదవ తారీఖున మనకు మురకంపేట దగ్గర గల నగరవనం పార్కులో కాలక్షేపం కోసం వెళ్ళినటువంటి ఒక ప్రేమికుల జంటను గుర్తించి కొంతమంది పోకరి వ్యక్తులు వాళ్ళు బెదిరించి వాళ్ళ వద్ద ఉన్నటువంటి విలువైన వస్తువులను లాక్కొని వెళ్ళినారని ఆ ప్రేమికుల్లో ఉన్నటువంటి అబ్బాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు గత రా రాత్రి మేము ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగినది. ఆ అబ్బాయి ద్వారా ఆ అబ్బాయిని గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రాథమిక చికిత్స చేయించిన తర్వాత అమ్మాయి యొక్క వివరాలు కనుక్కొని ఆ ఆ అమ్మాయి యొక్క వివరాలు కనుక్కున్న తర్వాత వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళని ఈ తదుపరి అమ్మాయి విచారణ కోసము మేము శతవిధాలుగా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఇనిషియల్గా వాళ్ళు ఈ విషయమై పోలీస్ స్టేషన్లకు వచ్చి రిపోర్ట్ ఇవ్వడానికి వ్యతిరేకించినారు. తర్వాత కొంతమంది వాళ్ళ కుటుంబ పెద్దల్లో సహకారంతో ఈరోజు చివరికి వాళ్ళని ఒప్పించి ప్రభుత్వ ఆసుపత్రులు వన్ స్టాప్ సెంటర్కి బాధిత బాలికను వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొని వచ్చి ఆ అమ్మాయి స్టేట్మెంట్ రికార్డ్ చేసి చట్టం ప్రకారం POCSO act, S S C act, B N S section ప్రకారము కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం ప్రారంభించినాము. ప్రతి విషయంలో కూడా మా యొక్క ఎస్పీ డూడే సార్ యొక్క సూచనలు, ఇతర హైయర్ ఆఫీసర్ల సూచనల ప్రకారం దీంట్లో మేము దర్యాప్తు చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎలాంటి వదంతులకు, ఎలాంటి పక్షపాతాలకి తావివ్వకుండా మేము గట్టిగా దర్యాప్తు చేస్తున్నాము. మాకు మాకు ఈ కేసులో ఏ ఎవరు ఏ ఏ వైపు నుంచి ఎలాంటి కూడా ఒత్తిళ్ళు కానీ ప్రెజర్స్ కానీ లేవు. మేము స్వ ఎలాంటి ఫ్రీ వాతావరణంలో దీన్ని దర్యాప్తు చేస్తూ త్వరలోనే నిందితులను పట్టుకొని చట్టం ముందు అప్పగిస్తాం.
ఇంత కంప్లైంట్
లా బంగారు చైన్ లాక్కున్నారని చెప్పేసి మళ్ళీ ఆ అమ్మాయి స్టేట్మెంట్లో ముగ్గురు వ్యక్తులు ఆ అబ్బాయిని నిర్బంధించి ఆ అమ్మాయిని ఒకరి తర్వాత ఒకరు రేప్ చేశారని చెప్పేసి ఆ అమ్మాయి ఇప్పుడు మాకు వన్ స్టాప్ సెంటర్లో స్టేట్ స్టేట్మెంట్ ఇచ్చింది. దానివల్ల రేప్ సెక్షన్లు, తర్వాత పోస్కో యాక్ట్, ఎస్ఎస్సి యాక్ట్ కింద, ఎందుకంటే ఆ అమ్మాయి
మైనర్.
ఎస్సీకి సంబంధించింది కాబట్టి మనం దాని ప్రకారం ముందుకెళ్తున్నాం.
ఇప్పుడు వీడియోలు కూడా తీసినారు.
అన్నీ మనకు దర్యాప్తులు తెలియజేస్తాయి.
ఇప్పుడు కంప్లైంట్లు ఏమి ఇవ్వలేదు.
హేమచంద్ర, కిషోర్ అని తెలిసింది. వాళ్ళని త్వరలోనే మేము పట్టుకోవడానికి రెండు టీములు కూడా ఫీల్డ్లో ఉన్నాయి. త్వరలోనే వాళ్ళని అరెస్ట్ చేసి మేము ముందుకు తీసుకొస్తాం.
సార్, వాళ్ళు చిత్తూరుకు చెందినటువంటి వాళ్ళేనా సార్?
చిత్తూరు టౌన్కి సంబంధించిన వాళ్ళు పట్టుకోవాలి.
ఎప్పుడు జరిగిన?
ఇరవై ఐదు తొమ్మిది ఇరవై వేసిన తర్వాత వాళ్ళ వివరాలను బట్టి వాళ్ళు ఏదైనా గతంలో ఏమైనా నేరాలు చేసింటే మనకు తెలియజేస్తే అప్పుడు మనకు తెలుస్తుంది. అసలు ఇది ఈ నేరం అనేది మైనర్ అమ్మాయి పోస్కో చట్టకు సంబంధించింది కాబట్టి ఆ బాలిక సంబంధించిన యొక్క నివాస ప్రాంతం కానీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ రివీల్ చేయకూడదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఐడెంటిటీ గోప్యం అనేది పోస్కో యాక్ట్లో వాళ్ళంతకి వాళ్ళకి కల్పించినట్టు ఒక చట్టమైనట్టు వెసులుబాటు.
పేరు, ఫోటో.
దయచేసి దీన్ని అందరూ కూడా గమనించగలరని కోరుతున్నాను.
ప్లేస్ అమ్మాయి
వాళ్ళు వాళ్ళు ట్వెల్వ్ ఓ క్లాక్ ఎంటర్ అయినారు.
మిడ్ నైట్ ట్వెల్వ్ కాదు.
వాళ్ళు వాళ్ళు ఇద్దరు చదువుకుంటున్నారు. స్కూల్స్ టైంలోనే వాళ్ళు పార్కులకి కాలక్షేపానికి వెళ్ళినారు.
అక్కడ ఎవరు?
వాళ్ళు ఎవరితో చెప్పుకోలేక కొద్దిగా ఎన్ని రోజులు వాళ్ళు మళ్ళీ కొద్దిమంది వ్యక్తులకు తెలిసిన తర్వాత వాళ్ళకు ఫిర్యాదు చేయడానికి ఆ అబ్బాయి ముందుకు వచ్చినాడు. ఆ అబ్బాయి ముందుకు వచ్చిన తర్వాత ఇది మనకు వెలుగులోకి వచ్చింది.